చీరాల అవధూత స్వామి. భరద్వాజ గారు జిల్లెళ్ళమూడి ఆశ్రమంలో ఉంటున్న రోజులలో ఒకసారి ఆయనకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆయన చీరాలలోని డాక్టర్ శ్రీధరరావు గారి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ సమయంలో చీరాలలోని అవధూత గురించి విని ఆయనను దర్శించారు శ్రీ భరద్వాజ గారు. ఆ స్వామి జడలు కట్టిన జుట్టు, గడ్డము, మాసిన చిరిగిన బట్టలు, బోధకాలుతో పిచ్చివానిల వలె ఉన్నారు. నిస్సంగులైన అవధూతలకు దేహంపై గాని వస్త్రాలపై గాని ఆపేక్ష ఉండదు. కండ్లు పుసికట్టి నీరు కారుతున్న, దేహము గుడ్డలు మురికి పట్టి ఉన్న శ్రీ స్వామి పట్టించుకునేవారు కాదు. తమకు భిక్ష ఇవ్వాలని తాపత్రయపడేవారిని పట్టించుకోకుండా స్వామి తమకు బుద్ధి పుట్టినప్పుడు నడి బజారులో కూర్చొని తోచిన భక్తుడిని పిలిచి భోజనం తెమ్మనేవారు. కుక్కలు విస్తట్లో మూతిపెట్టి తింటున్నా, కలుపుతున్న అన్నంలో రోడ్డు మట్టి కలుస్తున్నా నిర్లిప్తులై ఉండేవారు. ఆకలి తీరాక చేయి కడుక్కునేవారు కాదు. కుక్కలు వచ్చి వారి గడ్డానికి మీసానికి అంటిన మెతుకులు తిని చేతికున్న ఎంగిలి నాకినా ఆయనకు ఏమీ పట్టేది కాదు. స్వామి మురికి గుంటల్లోని నీరు త్రాగి దాహం తీర్చుకునేవారు. ఆయన సన్నిధిలో భరద్వాజ గారికి ప్రగాఢమైన చిత్తశాంతి లభించింది. శ్రీ భరద్వాజ గారు తమకు స్వామి ఏదైనా ప్రసాదం ఇవ్వాలని కోరుకోగానే ఆయన సిగరెట్టు, ఇడ్లీ, చట్నీ ప్రసాదించారు. డబుల్ టైఫాయిడ్ జ్వరంతో ఉన్న ఆయనకు ఆ ప్రసాదం వికటించకుండా జ్వరం తగ్గిపోవడమే ఆశ్చర్యం. తిరిగి ఆసుపత్రికి వెళ్ళాలని గుర్తుకు రావడంతో ఆయనకు తమ జ్వరం సంగతి కూడా గుర్తొచ్చింది. చివరకు ఎలాగో సాహసించి నమస్కారం స్వామి అన్నారు భరద్వాజ గారు. ఆయన పలుకలేదు, అసలు వినిపించుకున్నట్లే లేదు. మళ్ళీ అదే మాట అన్నారు. మళ్ళా మౌనమే. వెళ్ళొస్తాను స్వామి, నమస్కారం అన్నారు. అందుకు స్వామి సరేనన్నట్లు తల ఊపి ప్రతి నమస్కారంగా చేతులు కలిపారు. ఆయన తిరిగి ఆసుపత్రికి వెళ్ళారు. భరద్వాజ గారు అప్పటి నుండి జిల్లెళ్ళమూడి నుంచి ప్రెస్ పని మీద బాపట్ల ఎప్పుడు వచ్చినా చీరాల వెళ్ళి ఆ స్వామిని తప్పక దర్శించుకునేవారు. వెళ్ళినప్పుడల్లా ఆయన భరద్వాజ గారి చేత టిఫిను, కాఫీ, సిగరెట్టు సేవింపజేసేవారు. స్వామిని దర్శించినప్పుడల్లా ఆయనకు కలిగే చిత్తశాంతి ఆ తర్వాత సుమారు నెల రోజుల వరకు ఉండి ఆయన నిత్యము చేసుకునే ధ్యానాన్ని ఎంతో పటిష్టం చేసేది. ఆయన దగ్గరకు వెళ్తుంటే తమ తండ్రి దగ్గరకు వెళ్తున్నట్లు అనిపించేది భరద్వాజ గారికి. ఈ అఖిల జగత్తు ఒక ఎత్తు, ఆయనకు ఒక్కరూ ఒక ఎత్తు అనిపించేది.
ఆయన ఈ చరాచర జగత్తులోని ప్రతి అణువులోనూ ఒకే బ్రహ్మం నిండి ఉన్నట్లు అనుక్షణం దర్శిస్తుంటారని అనిపించేది. ఆయన మౌనముద్ర ఈ జగత్తులోని శబ్దానికి నిశ్శబ్దానికి ఆధారమైనట్లు తోచేది. ఆయన తల నుండి వ్రేలాడే జడలు సృష్టి అనే మర్రిచెట్టు ఊడల్లాగా నిత్య పరిణామం ద్వారా నిత్య నూతనత్వాన్ని చెందుతూ ఉండే సృష్టి అనే మర్రి చెట్టంతా వ్యాపించి ఉన్న బ్రహ్మ చైతన్యం భక్తుల మీద కృపచేత వారిని ఉద్ధరించడానికి సృష్టి నుండి ఆవిర్భవించే పరిపూర్ణ మహాత్ముల రూపాలలాగా కనిపించేవి. మాస్టర్ గారు మొట్టమొదటగా ఆయనను దర్శించినప్పుడు టైఫాయిడ్ జ్వరంలో ఉన్న తమకు ఇడ్లీ, దోశ, కారప్పొడి, చట్నీ తినిపించి సిగరెట్టు ప్రసాదంగా ఇచ్చారని చెప్పారు. అయితే తమను ప్రేమతో అనుగ్రహించేందుకై వచ్చారని గ్రహించిన ఆ అవధూత స్వామి ఆనందంతో తమ దైవమైన శ్రీ దత్తావతారులు శ్రీ భరద్వాజ గారికి ఆయా ఆహార పదార్థాలను, సిగరెట్టును భక్తితో నివేదనగా సమర్పించుకొని ఆరాధించుకొన్నారన్న విషయం ఈ క్రింది జరిగిన సన్నివేశాల ద్వారా నిరూపణ అవుతుంది. ఒకసారి ఉదయం 8 గంటల సమయంలో శ్రీ భరద్వాజ గారు చీరాల వెళ్ళారు. స్వామి ఆ సమయంలో ఒక రోడ్డు ప్రక్కన ఒక హోటల్కు ఎదురుగా కూర్చొని ఉన్నారు. భరద్వాజ గారిని చూస్తూనే స్వామి ఇడ్లీ తీసుకొని రమ్మన్నారు. ఆయన ఇడ్లీ తీసుకొని వచ్చారు. ఆ ఇడ్లీ పొట్లాన్ని స్వామి తమ చేతిలోకి తీసుకొని దానికేసి కొద్ది క్షణాలు చూసి, నువ్వు తినయ్యా అంటూ తిరిగి భరద్వాజ గారి చేతికిచ్చారు. మీరు తినండి స్వామి, నేను మళ్ళీ తెచ్చుకుంటాను అన్నారు భరద్వాజ గారు. స్వామి అలా కాదని అడ్డంగా తల ఊపారు. స్వామి ఆజ్ఞను అనుసరించి ఆయన ఇడ్లీ తినటం మొదలుపెట్టారు. ఒక ఇడ్లీ సగం తినగానే స్వామి మిగిలిన సగం ఇడ్లీ భరద్వాజ గారి నుండి లాక్కొని తినేశారు. భరద్వాజ గారు భయంతో బాధతో, స్వామి అదేమిటి మీరు నా ఎంగిలి తింటున్నారు అనగానే, ఏం లేదులేయ్యా అన్నారు స్వామి. తర్వాత పొట్లంలో ఉన్న మరొక ఇడ్లీ తీసుకొని ఇది తినయ్యా అంటూ భరద్వాజ గారి చేతికి ఇచ్చారు. ఆ ఇడ్లీ నీళ్లగా ఉన్న చట్నీలో నాని ఉన్నదేమో, ఆయన ఒక ప్రక్క నోటిలో పెట్టుకొని కొరకగానే మిగిలిన ముక్క విరిగి రోడ్డు మీద మట్టిలో పడింది. భరద్వాజ గారు ఎంతో ఆందోళనతో స్వామి కళ్ళల్లోకి చూడగానే స్వామి ఎంతో కరుణతో భరద్వాజ గారి కళ్ళలోకి చూచి ఇసుకతో కప్పబడిన ఆ ఇడ్లీ ముక్కను మట్టితో సహా నమిలి మింగేశారు. తర్వాత మరొక ఇడ్లీ భరద్వాజ గారి చేతికి ఇచ్చి, ఇది తిను స్వామి అన్నారు. మాస్టర్ గారు ఆ ఇడ్లీని అతి జాగ్రత్తగా తిన్నారు. భరద్వాజ గారు చీరాల స్వామి గురించి చెబుతూ, ఆయన వద్దకు వెళ్తుంటే నా తండ్రి దగ్గరకు వెళ్తున్నారనిపిస్తుండేది అన్నారు. స్వామి కూడా భరద్వాజ గారు స్వామి వద్దకు వచ్చి తిరిగి ఆయన వద్ద సెలవు తీసుకొని వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతున్న ఆయన కేసి తదేకంగా చూసి ఆయన కనుమరుగు కాగానే దుఃఖించేవారు. అలా దుఃఖిస్తున్న స్వామిని చూచి స్వామిని సన్నిహితంగా ఉండే సేవించే చంద్రం అనే భక్తునికి గబగబా స్టేషన్కు వచ్చి భరద్వాజ గారిని వెనుకకు పిలిచి స్వామి వద్దకు తీసుకువెళ్ళాలనిపించేది. కానీ మళ్ళీ భరద్వాజ గారు ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్ళక తప్పదు, ఆయన రావాలని నిజంగా స్వామి గనుక సంకల్పించినట్లయితే ఆయన రాకుండా ఉండగలరా, పరుగెత్తికెళ్ళి చెప్పనక్కర్లేదులే అనుకొని ఊరుకునేవాడు. స్వామిని కొందరు పిల్లలు డబ్బులు ఇవ్వమని చేయి చాపితే ఆయన ఇస్తుండేవారు. ఆ పిల్లలను స్వామి తరచూ ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అని అడుగుతుండేవారు. వాళ్ళు తమకు తెలియదని చెబితే రేపు వస్తాడులే అనేవారట. ఆయన అన్నట్లే మర్నాడు మాస్టర్ గారు చీరాల వెళ్ళటం జరిగేది. ఒకసారి స్వామి భరద్వాజ గారికి ఒక చీరను ప్రసాదించి, ఇది కప్పుకో అయ్యా అన్నారు. అది చూచిన కొందరు భరద్వాజ గారు గృహస్థులవ్వవలసి ఉంటుందని స్వామి యొక్క ఆ చర్యకు అర్థం అని అన్నారు. స్వామి ఆరోగ్యం ఆందోళనకరంగా ఉన్నప్పుడు సన్నిహిత భక్తులు అయిన చంద్రం, మరియమ్మలు, స్వామి మీ వాళ్ళెవరైనా ఉంటే చెప్పండి, టెలిగ్రామ్ ఇస్తామని అంటూ ఆయన వద్దకు వచ్చే భక్తులందరి పేర్లు చెబుతుంటే ఆయన మౌనం వహించారు. భరద్వాజ గారి పేరు చెప్పగానే ఆయనకు ఉత్తరం రాయమని అన్నారు. అయితే ఆ ఉత్తరం చేరే లోపలే భరద్వాజ గారు స్వామి వద్దకు వెళ్ళారు. ఆ చిత్రమైన సన్నివేశం ఈ విధంగా జరిగింది. సెప్టెంబర్ 2వ తేదీ 1973వ సంవత్సరంలో భరద్వాజ గారు విద్యానగర్లో కాలేజీలో తమ తరగతి గదిలోకి వెళ్తుండగా కళ్ళ ముందు చీరాల అవధూత స్వామి దర్శనమిచ్చారు. భరద్వాజ గారు ఆయన రూపాన్ని దర్శిస్తూ ఎదురుగా ఉన్న తరగతి గదిలోకి డయాస్ను చూడక తట్టుకొని క్రింద పడిపోయారు. వెంటనే చీరాల బయలుదేరి వెళ్ళగా తమ అంతిమ సమయంలో భరద్వాజ గారిని చెంతకు పిలిపించుకొన్న అవధూత స్వామి ఆ మర్నాడే 3/9/1973వ తేదీన భరద్వాజ గారి సమక్షంలో తుదిశ్వాస విడిచారు. దీనిని బట్టి నివురుగప్పిన నిప్పువలే అతి సాధారణంగా కనిపించే భరద్వాజ గారిని అవధూత స్వామి శ్రీ దత్తునిగా గుర్తించి ఆరాధించారని తెలుస్తుంది. మొట్టమొదటి దర్శనంలోనే భరద్వాజ గారు ఆయనకు నమస్కరించగానే స్వామి చేతులు జోడించి భరద్వాజ గారికి నమస్కరించారు. వారి ఉచ్ఛిష్టాన్ని అత్యంత ప్రీతితో స్వీకరించటం, ప్రతిక్షణం భరద్వాజ గారినే స్మరించటం, ఆయన తమ వద్దకు వచ్చి కనుమరుగవగానే ఆయన కోసం దుఃఖించటం, ఇవన్నీ కూడా ఈ విషయాన్ని ధృవపరుస్తాయి.